మహిళా విభాగం అధ్యక్షురాలు ఉమాబాల గారు, అలాగే DCCB ex chairman గారు వెంకటస్వామి గారు, అలాగే మన వీరన్న గారు, అలాగే జడ్పీటీసీ మరి కాండ్రేగుల గారు, ఏఎస్ రాజు గారు, ఇంకా వేదిక మీద పరిణామాలు ఎన్నికలైన తర్వాత మనం చూడడం జరిగింది. మరి ఇంకా మళ్ళీ మనం ముందుకెళ్ళడం, అలాగే వాళ్ళ ధైర్యం కోల్పోయినటువంటి పరిస్థితి వలన ఏర్పాటు చేసుకోలేకపోయాం. ఇప్పుడైనా కూడా ఆయన చేసినటువంటి సూచన ఏంటంటే, ఖచ్చితంగా భవిష్యత్తులో మనం పార్టీకి సంబంధించింది ముందుగా గ్యాప్ కానివ్వండి, దీని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ముందుగా
వ్యక్తిగత కారణాల వల్ల దీనివల్ల ఆయన పోయేటప్పుడు తెలియజేసుకుని వెళ్ళాల్సింది. దీన్ని ఎందుకు చెబుతున్నానంటే గారు కానీ కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కృషి చేసి, అలాగే కొద్దిమంది ఉన్నా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
సమావేశానికి విచ్చేసిన వేదిక పైన ఉన్న పార్టీ ఘోరంగా మనం ఓటమి చెందడం జరిగింది. ప్రజలందరూ శిరసా వహించి ఓటమికి కారణాలు ఏంటి, ఏ ఏ కారణాల వల్ల మనం ఇంత ప్రజలకు దూరం అయ్యామన్న విషయాల్ని పరిశీలించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమైనప్పుడు దానికి అనేక కారణాలని చర్చించుకోవడం, వాటిని పరిష్కరించే దిశగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా గతంలోలా కాకుండా ఒక 15 మందితో సమన్వయ కమిటీని వేయడం, ఏకున్నా కూడా అందరూ కలిపి సమిష్టిగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ముందుకెళ్లే విధంగా గతంలోలా కార్యకర్త దూరం పెరిగింది, దానివల్ల నష్టపోయామన్నది గమనించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి వచ్చి కార్యకర్తలందరితో ఆయనే స్వయంగా సమావేశమయ్యి మీతో చర్చిస్తారు. మనమంతా భీమవరం నియోజకవర్గంలో కొంతమంది పార్టీలో యాక్టివ్గా ఉండడం, కొంతమంది పార్టీకి దూరంగా ఉండడం, ఇటువంటి పరిస్థితుల్లో మనం పార్టీని చక్కదిద్దుకొని చక్కగా సక్రమంగా మళ్ళీ గెలుపు దిశగా మనం ప్రయాణం చేయడానికి ఏ రకంగా కొత్త కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి అన్నదానికోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వాగ్దానాలనే చెప్పారు, ఆయన అమలు చేయలేం కాబట్టి మేనిఫెస్టోలో మార్పులను చెప్పలేదు ఆయన. ఈరోజు ఎక్కువ వాగ్దానాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తారని మభ్యపడి ఈరోజు మోసపోయామని గమనిస్తున్నారు.
అయితే ప్రెసిడెంట్గా నియమించుకుంటున్నామో ఆయన మనమందరం కూడా ప్రెసిడెంట్లమే అనే రీతిగా ప్రయాణం చేస్తే మళ్ళీ పార్టీ పదవిలోకి లేకపోతే మరి తిరిగి మరి ఎన్నికలు వచ్చేటప్పటికి ఒక బలమైన సైనికులుగా మనం ఉండడానికే ఇది ప్రారంభమైంది. జరుగుతున్నటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేసేటువంటి పనిలో మనం ఉన్నాం. ఆ విధంగా మనం ముందుకు కొనసాగుదాం.
భీమవరంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం ప్రధానంగా టౌన్ కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిన అవసరం ఉంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉండవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క సైనికుడి మీద ఉంది. అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నియోజకవర్గంలో నరసాపురం నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంటే దాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేయాలని ప్రధాన ఎజెండాతోటి ఈ నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేసినటువంటి వ్యక్తి అన్న పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇచ్చిన హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజున పేద ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క ఓటరు, ఓటేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారనే విషయాన్ని మనందరూ కూడా గమనించాలి. అయితే ఇచ్చిన
నియామకం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి చేసినటువంటి పెద్దలు గౌరవ మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాల మీద ఉన్నటువంటి గుడ్డ ప్రధానంగా కావాల్సినవి అనేటువంటి విషయం మనం గతంలో అందరం చూసాం. ఎంచేత మీద మోసుకుని ఏ పార్టీలో ఏ పక్కన చూసినా సరే ప్రతి ఒక్కడు ఒక్కొక్కడు సైనికుడిగా కబడ్దార్, గతం కాదు ఇప్పుడు రండి మేము సిద్ధంగా ఉన్నాం యుద్ధానికి అనే విధంగా ప్రతి కార్యకర్త ఉండాలని చెప్పేసి సభాపూర్వకంగా కోరుకుంటూ.
ద్వారానే పార్టీ కార్యక్రమాలు ఏం చేయాలన్నా, ఏదన్నా రేపొద్దున ఎలక్షనీరింగ్ చేయాలన్నా, మనం ఏదన్నా ధర్నాలు చేయాలన్నా, ఏం చేయాలన్నా, రేపొద్దున ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏదన్నా ఎవరికన్నా పోస్టులు ఇవ్వాలన్నా ఈ కమిటీ ద్వారానే అందులో వన్ ఆఫ్ the member ఈ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కానీ, రేపొద్దున ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యే కానీ అందులో వన్ ఆఫ్ the మెంబర్గా ఉండి సమన్వయ కమిటీ ద్వారానే ఏర్పాటు అవుతుందని పార్టీ నిర్ణయించింది. జగన్మోహన్
కాంగ్రెస్ పార్టీకి పట్టణ అధ్యక్షులు రాజీనామా చేసిన తర్వాత మన పట్టణానికి నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఎన్నుకోవాలి. అదే రకంగా మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జిని కూడా ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా త్వరలో పెద్దల ద్వారా అలాగే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అది కూడా మన నియోజకవర్గానికి ఎవరైతే సూటబుల్ అవుతారో, పార్టీకి నిరంతరం పనిచేస్తారో అటువంటి వ్యక్తిని మనం ఎన్నుకోవడం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూసాం. కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కొంతమంది నాయకులు వారిని తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే నూతనంగా అధ్యక్షుడిగా ఉంటారో వారు ఆధ్వర్యంలో మేము పనిచేస్తాకే ఎల్లవేళ పనిచేసి కృషి చేస్తాక మేమంతా సిద్ధంగా ఉంటాం.
మేము అప్పటి నుంచి కూడా నిరంతరం కష్టపడి పనిచేసాం. ఏ పదవి అయితే మీరు తీసుకుంటున్నారో ఆ పదవి వల్ల మీ ఉన్నత స్థితికి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ రకంగా పనిచేయాలి. ఇవాళ టౌన్ ప్రెసిడెంట్ తీసుకున్నా, వైస్ ప్రెసిడెంట్ తీసుకున్నా, కార్యదర్శిగా తీసుకున్నా ఈ పార్టీని బలోపేతం చేయాలి, నిర్మాణం చేయాలి, పార్టీకి అండగా ఉండాలి. పార్టీకి బయటికి వెళ్ళిన ఒక మాట మాట్లాడితే కనుక పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. అదే నేను మోషేన్ రాజు గారు పనిచేసాం, ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు, నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే ఒక అంకిత భావంతో పార్టీకి కట్టుబడి ఉన్నాం సోదరులారా. ఆ రకమైన ఆలోచనతో మీరు ఈవేళ పదవులు తీసుకోవాలి.
కానీ గుర్తించి ముందుగా నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరుగా నమస్మాంజలి తెలియజేస్తున్నాను. జరిగింది. ఆయన సౌమ్యుడు, అందరికీ కూడా తల్లో నాలుకలా ఉంటారు, మరి అనుభవంతో పనిచేస్తారు. అన్ని మతాలతో కానీ కులాలతో కానీ సఖ్యత సంబంధం ఉంది.
మరి సభను ఉద్దేశించి.
జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జిల్లా అధ్యక్షులు ప్రసాదరాజు గారు నాయకత్వం ఎన్నుకున్నందుకు అందరికీ శిరస్సు వంచి నా పాదాలు వందనాలండి. వాళ్ళకి కొత్త ఏం కాదండి, మాది పుట్టకే రాజకీయ పుట్టంలో పుట్టాము. మా తల్లి కీర్తిశేషులు గాయని గారు అందరికీ తెలుసు ఇక్కడ. అలాగే సత్యనారాయణ రాజు గారు పూర్వం నుంచి రాజకీయాల్లోనే ఉన్నాం, కానీ ఏ రోజు నీ పదవులు ఆశించలేదు. చేయటంలో ముందున్నాం కానీ పదవుల్లో ఎప్పటికీ వెనకాలే ఉన్నాం. కాబట్టి ఈ రోజున నాకు అది ముళ్ళ కిరీటంగా నేను భావించి ఆ ముళ్ళు గుచ్చుకుంటామంటే ప్రతిరోజు నేను మెలుకొని ప్రతిరోజు పార్టీకి సేవ చేస్తానని, పార్టీని ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తున్నాను. ఎంతకాలంలో ఉందంటే మన వైఎస్ఆర్ పార్టీ పుట్టుకే 18 మంది ఎమ్మెల్యేలతో పుట్టాం. ఎలక్షన్లో ఉండి తర్వాత 5 సంవత్సరాలు అధికారం చేసాం. మరి 11 మంది ఎమ్మెల్యేలకే పార్టీ ఉన్నా మనం ఓడిపోయినట్టేం కాదండి. పార్టీకి 40% ఓటింగ్ ఉందండి. ఆ విధంగా మన వైఎస్ఆర్ పార్టీ విజయమే ఇది.